మంచి పనిలో ఉండగా మా పిల్లల కోసం మంచి రెసిపీ ప్రిపేర్ చేస్తుంటే భలే టైంకి కరెంట్ అయితే పోయిందండి మొత్తానికి. ఏదేమైనా పిల్లల కోసం చేస్తున్నప్పుడు తప్పదు కదా మనకి. అలాంటప్పుడు మనకి ఎన్ని అడ్డంకులు వచ్చినా వండి తీరాల్సిందే. అలాగే నేను కూడా మా బాబు అడిగాడని చెప్పి చికెన్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఇలా బిజీగా ఉంటే కరెంటు పోయింది. అయినా సరే ఫోన్ లైట్ వేసుకొని మరీ పిల్లోడి కోసం అని చెప్పి ఇలా రెసిపీ ప్రిపేర్ చేసేసాను. కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేస్తే 10 వరకు కరెంట్ రాదని చెప్పేశారంట. ఇంకా చేసేది లేక నేనైతే ఈ చీకటిలోనే వంటలు అనేది ప్రిపేర్ చేసేసుకున్నాను. పిల్లల కోసం ఎంత కష్టమైనా చేయాల్సిందే ఒక్కొక్కసారి. అలాగే మీకు చికెన్ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నాను. కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా కొన్ని పనులు జరగవు. ఎలా జరగాలి అని రాసిపెట్టి ఉంటే అలాగ జరుగుతాయి. అది మన చేతుల్లో ఉండదు, పైన దేవుడి చేతుల్లోనే ఉంటుంది. కానీ కొన్నిసార్లు మనమైతే ఎంతో బాధపడిపోతూ ఉంటాం, మనం అనుకున్న పని జరగలేదే అని. అలా బాధపడకుండా దేవుడిని ప్రార్థించుకోవడం చాలా మంచిది అనుకుంటున్నాను నేనైతే.